గౌరవ మన మీడియా మిత్రులందరికీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కారాలు తెలియజేస్తూ, ఈ సందర్భంగా అభివృద్ధిలో వెనకబడిన రాయలసీమకు ఎక్కువ సంఖ్యలో మంత్రులు ఇవ్వాలన్నదే, మంత్రివర్గంలో స్థానాన్ని కల్పించాలని బలిజ సేన ఎన్డీఏ కూటమికి విజ్ఞప్తి చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా బలిజ, కాపు, ఒంటరి, తెలగ వంటి వారందరి కృషి, బడుగు బలహీన వర్గాలతో కలిసి ఇంత పెద్ద విజయాన్ని సాధించడం, అలాగే బలిజలు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు పెద్దన్న పాత్ర పోషించాలి అన్న అంశాన్ని బలిజలు మనసులో పెట్టుకుని పెద్దన్న పాత్ర పోషించి అన్ని వర్గాల ప్రజలను దగ్గరికి చేర్చుకుని ఇంత ఘన విజయానికి చేరువయ్యారు. రాష్ట్రంలోని కూటమిలో గెలిచిన ప్రతి బలిజ ఎమ్మెల్యే, ఎంపీలకు అగ్రతాంబూలాన్ని అందించాలని కూటమి నాయకులైన నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, పురంధేశ్వరి గారికి మేము మా బలిజ సేన సంఘం తరపున విజ్ఞప్తి చేస్తున్నాము. వెనకబడిన రాయలసీమను గుర్తించాలని, రాయలసీమలో జనసేనకు 2 ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చిన పవన్ కళ్యాణ్ గారికి అత్యంత ప్రీతిప్రాంతమైన తిరుపతిలో అరాచక శక్తులను వారితో పోరాడి గెలిచిన ఆరణి శ్రీనివాసులు గారు అత్యధిక మెజార్టీతో, బలిజల సహకారంతో, బలిజ సేన కృషితో ఎక్కడే కానీ బలిజ సేన మీడియా ముఖంగా వచ్చి మేము అది చేస్తున్నాం, ఇది చేస్తున్నామన్నది తెలియదు. మా రాష్ట్ర అధ్యక్షులు ఆర్కాడ్ కృష్ణప్రసాద్ గారు మరి నేను రాష్ట్ర ఉపాధ్యక్షులుగాను, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జిల్లా అధ్యక్షులు, ప్రజెంటు ఇక్కడ మీ మీడియా సమావేశంలో ఉన్న కడప జిల్లా అధ్యక్షులు మురళీకృష్ణ గారు, అన్నమయ్య జిల్లా అధ్యక్షులు నరసింహ గారు, రాష్ట్ర కార్యదర్శి మహిళా వింగ్లోను, ఇలాగా ప్రతి ఒక్కరూ కూడా బలిజల ఐక్యత ఈ యొక్క కూటమి
పేదోడికి ధైర్యాన్నే పెంచిన జెండా, పెద్దాయన మనకిచ్చిన పసుపు జెండా.
మీడియా ముఖంగా తెలియజేస్తూ అందరికీ సముచిత స్థానం కల్పించే విధంగా, ముఖ్యంగా రాయలసీమ ప్రజలు
చంద్రన్నే మన అందరి అండాదండ, చైతన్యం లోకేశుడు గుండెల నిండా.
గతంలో ముఖ్యమంత్రి విధంగా పెద్దలు సొంతంగా సాధించాలని, అదేవిధంగా ప్రతి ఒక్క నియోజకవర్గం అభివృద్ధి ప్రస్తావన
కమ్ముకున్న నల్ల నల్ల మబ్బులు చీల్చా కదన రంగంలో దూకినారు కార్యకర్తలు. సైకో పాలనకు చరమ గీతం పాడా చలో సైకిల్ ఎక్కి సమరానికి కదులుతున్నారు.
రాష్ట్ర అభివృద్ధి జిల్లాలకు ఈ యొక్క కూటమి రావాలని ఎంతో మంది
వాడెవ్వడు ఈడెవ్వడు అడుగైరా తమ్ముడు, తెలుగుదేశమే మనకు తల్లి ఎల్లప్పుడూ.
ఇప్పుడు
కాకుంటే ధర్మ యుద్ధం ఇంకెప్పుడు, రుద్రుడిలా రౌద్రానికి ఉధృతమవు తప్పదు.
ఎన్నుకోవాలని
పేదోడికి ధైర్యాన్నే పెంచిన జెండా, పెద్దాయన మనకిచ్చిన పసుపు జెండా.
వారి అభిప్రాయాలు అదే కృషి ఎన్ని
చంద్రన్నే మన అందరి అండాదండ, చైతన్యం లోకేశుడు గుండెల నిండా.
తెలియజేస్తూ సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, చేసిన ప్రణాళికను జగన్మోహన్ రెడ్డి గారికి కూడా
మా గొంతు కోసినా గాని అదరం బెదరం, ఆఖరి శ్వాస కూడా అంటాది ఒకటే మంత్రం.
రాయలసీమను
ఎన్ని సంక్షోభాలెదురైనా చదరం చదరం, ఆ తారక రాముడు మాలో నాటెను రుదిరం. మా నెత్తురు వర్ణం చూస్తే పసుపు పచ్చరా, మా శక్తిని నిద్దురలేపిత రచ్చ రచ్చరా. మా నరనరమున నిండి ఉంది నారా స్ఫూర్తి, మము నడిపించే బలమే ఆ సేవా నిరతి. దుక్కి దున్నే రైతులంతా ఉక్కు పదం మోపెరా, కార్మికులు కర్షకులు పసుపు జెండనెత్తెరా. బడుగు బలహీనులంతా బలమయ్యి కదిలెరా, తెలుగుదేశమే మా.
వర్గంలో రాయలసీమలో ప్రతి నియోజకవర్గంలో బలిజసేన పనిచేసి ఎటువంటి ఒక చిన్న ప్రాధాన్యత కూడా కోరుకోకుండా వెనకుండి నడిపించి ప్రతి నియోజకవర్గంలో బలిజసేన ఈరోజు పనిచేసింది. ఆ ఇదిలో భాగంగా బలిజసేన వాళ్ళు మన రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క చోట బలిజలకు టికెట్ ఇస్తేనేమి ఎన్డీఏ కూటమిలో ఇచ్చిన ప్రతి వ్యక్తి కోసము వెనకుండి నడిపించారు. బలిజసేన బలిజలు పెద్దన్న పాత్ర పోషించాలన్నటువంటి పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు ప్రతి ఒక్కరూ పనిచేసి ఇక్కడ తిరుపతిలో ఆరణి శ్రీనివాసుల కోసం గారి కోసమైతేనేమి, రైల్వే కోడూరు అరవ శ్రీధర్ గారి కోసమైతేనేమి, రాజంపేటలో బాలసుబ్రహ్మణ్యం గారి కోసమైతేనేమి, కడపలో మేడం గారి కోసమైతేనేమి, ప్రతి ఒక్కరి కోసము బలిసేన ఎంతో కృషి చేసింది. ఈ రాయలసీమ వెనుకబడిన రాయలసీమలో మంత్రివర్గంలో కొత్తగా ఏర్పడుతున్నటువంటి మంత్రివర్గంలో అత్యధిక స్థానాలు ఇచ్చి ఎన్డీఏ కూటమి వారు అత్యధిక స్థానాలు ఇచ్చి రాయలసీమ అభివృద్ధికి తోడ్పడాలనేసి మనస్ఫూర్తిగా బలిసేన తరపున కోరుకుంటూ రాష్ట్ర ఎన్డీఏ కూటమి రాష్ట్ర నాయకులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, పురంధేశ్వరి గారికి, శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు మరియు శుభాకాంక్షలు తెలియజేస్తూ రాష్ట్రంలో గెలిచిన ప్రతి ఒక్క ఎమ్మెల్యే అభ్యర్థికి, ఎంపీ అభ్యర్థులకు మా బలిసేన తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ రాయలసీమ వెనుకబాటుతనాన్ని గుర్తించి దయవుంచి రాయలసీమలో గెలిచిన అభ్యర్థులకు మంత్రివర్గంలో సముచిత స్థానం కల్పించి అత్యధిక శాతం రాయలసీమ నుంచి మంత్రివర్గంలో చోటు కల్పించాలనేసి మా బలిసేన తరపున కోరుకుంటూ, అదేవిధంగా రాష్ట్రంలో రాయలసీమలో బలిజలకు ముఖ్యంగా మంత్రివర్గంలో చోటు కల్పించి బలిజల వెనుకబాటుతనాన్ని గుర్తించి బలిజలకు సముచిత స్థానం కల్పించి బలిజలు ముందుండేటట్టు కృషి చేయాలనేసి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి చేతులెత్తి సవినయంగా వేడుకుంటున్నాము. బలిసేన రాయలసీమ వ్యాప్తంగానే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అంచెలంచెలుగా ఎదిగి రాబోయే రోజుల్లో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికైతేనేమి, పవన్ కళ్యాణ్ గారి జనసేన ప్రభుత్వానికైతేనేమి వెన్నంటి ఉంటుందనేసి మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ రాయలసీమలో వెనుకబాటుతనాన్ని గుర్తించాలనేసి, రాయలసీమలో వెనుకబాటుతనంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని గుర్తించి అభ్యర్థులను మంత్రివర్గంలో అత్యధిక శాతం తీసుకొని రాయలసీమ అభివృద్ధికి ఎన్డీఏ కూటమి తోడ్పడాలనేసి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాము.
మిత్రులకి నమస్కారం. ఈరోజు మన 4వ తారీఖు అందరూ చూశారు పవన్ కళ్యాణ్ ఎంత విజయంగా గెలిచాడో. ఆయన ఓటు లేని ఇది ఆయన ఎంతో గొప్పగా గెలిచాడు. ఎందుకంటే మేము ఊహించలేదు. ఆయన ఏమన్నారు, బలిజలకి ఎక్కడ స్థానం లేదన్నారు కదా, ఇప్పుడు ప్రజలే చూపించారు ప్రజలు ఎంత ఆయనకు మంచి స్థానం ఉండదు అనేసి. ఈ సందర్భంగా మేమైతే చెప్పేది, బలిజలకి ఎంతో వెనకబడి ఉన్నాం కాబట్టి మమ్మల్ని గుర్తించాలని పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి మరీ మరీ చెప్తున్నాను. ఈ 21కి 21 గెలిచిన ప్రతి అభ్యర్థికి మా అన్నమయ్య జిల్లా తరపు నుండి, బలిజసేన నుండి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలానే ముందుకు పోవాలని, నెక్స్ట్ రాబోయే కాలంలో మా పవన్ కళ్యాణ్ గారు సీఎంగా కూర్చోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.